వీడెవడో దొంగనాయాల్లో ఉన్నాడు. రాత్రిపూట మోటార్ సైకిల్ మీద చక్కర్లు కొడుతున్నాడు. ఇక్కడ ఎందుకు ఆగాడు? వీడిని వాచ్ చేస్తాను.
ఈ మారువేషంలో ఉంది ఎస్ఐ లింగంలా ఉందే. ఆహా, క్లబ్ వాళ్ళు డబ్బిచ్చి నా కోసం వెతికిస్తున్నారని విన్నాను. అయితే ఇప్పుడే ఈ లింగం సంగతి చెప్తాను.
దొంగ దొంగ బాబు రండి, దొంగ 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 దొంగ.
ఎవరు నువ్వు దొంగ రాస్కెల్?
నేను సత్యబాబు.
నా పేరు కూడా తెలుసుకొచ్చి
నేను లింగాన్ని.
మా ఇన్స్పెక్టర్ గారి పేరు తెలుసుకొచ్చా? నీ తోలు వచ్చేసి మా ఇన్స్పెక్టర్ గారికి బెల్ట్ బూట్లు కుట్టించి ఇచ్చేస్తా దొంగ.
చూడు చూడు బాబు, చూడు చూడు చూడు.
నేను ఎవరికి చెప్పను.
ఇక్కడ తను తినట్టు ఎవరికి చెప్పద్దు. అసలు వీడు చూడలేదు.
చూడలేదు.
Go go go.
Inspector, నీలాంటి మూర్ఖుల చేతిలో పడితే నేను నా ఫ్యూచర్ ప్లాన్స్ ఏమవుతాయో నాకు తెలుసు. ఏ పరిస్థితుల్లోనూ మీ పోలీసుల వల్ల నాకు ఏ బాధ కలగకుండా మీ పోలీస్ కాలనీలోనే అవతారం ఎత్తదలిచాను. చూసుకో.
ఏది అందరూ ఒక్కసారి ధైర్యే సాహసే లక్ష్మీ.
బాబు బాబు, నువ్వు చిన్నవాడివైనా చాలా గొప్ప విషయం చెప్పావు బాబు, అద్భుతంగా చెప్పావు బాబు.
అదంతా మీలాంటి భక్తుల అభిమానం బామ్మగారు.
హరిదాస్ గారు, హరిదాస్ గారు, మా నాన్న ఎవరో బాగా చితక్కొట్టారు. మీరు మా ఇంటికి వచ్చి ఈ బూదిచ్చి మా నాన్నకి ధైర్యం చెప్పరు.
నువ్వు ఎస్ఐ లింగం గారు అమ్మాయి కదా?
అవును బాబు. పాపం ఆయన ఎవరో చితక్ కొట్టేశారు.
చూడు శీలావతి, అది నూట పెట్టుకో.
బాబు, నువ్వు ఒక్కసారి మా ఇంటికి భోజనానికి రావాలి.
తప్పకుండా రాను, తప్పకుండా రావాలి, తప్పకుండా రావాలి.
తప్పకుండా అనుగ్రహిస్తాను.
వస్తాం బాబు, వస్తారులే. రామ్మా రా. ఎవరయ్యా మీరు?
మేం పోలీసులు చుట్టాలమేనమ్మా.
అర్థమైంది అర్థమైంది. మరి సామాన్లన్నీ ఏంటి?
ఇన్స్పెక్టర్ గారికి దెబ్బలు తగిలని వినగానే విచారంలో పట్టుకొచ్చిన ప్రెజెంటేషన్లండి.
బ్రాకెట్ కంపెనీ బాబు రానండి, ఓ బకెట్ జమేసుకోండి బాబు.
ఏమయ్యా, ఒక్క స్టీల్ గుండి ఇస్తే నీ సొమ్ము ఏం పోయిందయ్యా?
తమకు మళ్ళీ దెబ్బలు తగలపోవండి, తమ సరదా అప్పుడు తీర్చుకుంటామండి బాబు.
సర్లే వెళ్ళు. నెక్స్ట్.
ఓకే, ఇది ఓకే.
ఓకే.
నాన్న, హరిదాస్ గారు, హరిదాస్ గారు.
చిరంజీవ చిరంజీవ.
నమస్కారం హరిదాస్ బాబు.
కృష్ణ
దండం పెట్టు.
చిరంజీవ.
దయచేయండి, దయచేయండి, కూర్చోండి కూర్చోండి.
ఈ చిరంజీవేనా మీ నాన్నగారు?
చిత్తం నేనేనండి.
లారీ కింద పడ్డ ఇత్తడి తెప్పాడు ఎంత ఇదిగా చితికిపోయావేం చిరంజీవి?
దొంగల్ని పట్టుకోవడానికి వెళ్తే
గేదె కుమ్మిందండి.
మీరు విభూతిచ్చి మా నాన్నని రక్షించాలా?
ఆయన సంగతి చూడ్డానికి తల్లి నేను ఇక్కడికి వచ్చింది. జై జగజ్జంత్రి. ఆపు ఆపు. కబోదులకు సైతం కళ్ళు తెరిపించే విభూతి ఇదే నాయన.
స్వామి, తమరు నిజంగా కలియుగ భగవంతులే. తమరు మా ఇంట్లో ఉంటే సాక్షాత్తు ఆ ఏడుకొండల వాడే మా ఇంట్లో ఉన్నట్టుగా ఉంటుంది. తమరు ఇక్కడే ఉండి తమ విభూతితో ఈ సబ్ ఇన్స్పెక్టర్ని సర్కిల్ ఇన్స్పెక్టర్ చేయించాలి.
ఏది నోరు తెరు.
స్పెషల్ బ్రాంచ్ నుండి మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించానో తెలుసా? జాకాల్స్ క్లబ్ మీద అనేక రిపోర్ట్స్ వస్తున్నాయి. ఈ రోజు రాత్రి 10 గంటలకి ఆ క్లబ్ మీద దాడి చేయాలి.
Yes sir.
Mister, మీరు మాత్రం ఆగి మా స్టెనో ఇచ్చే ఫైల్ చదివిరండి.
మామయ్య, నీ కాపురం చెడగొట్టానికే నేను నీ మేనల్లుడిగా పుట్టాను. Wait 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 wait. ఓహో, కుస్తా బహార్ బ్రహ్మాండంగా ఉంది. అస్సలు సోడా కలపకుండా తాగండి. ఓహో, కుస్తా బహార్, ఎన్నాళ్ళకి నన్ను ఇలా పెంపుడు కుక్కని పిలిచినట్టు చిటికేస్తూ పిలిచావు.
షటప్! ఎన్నిసార్లు చెప్పాను పగటిపూట క్లబ్కు రావద్దని.
అవును, పగటిపూట రావద్దన్నావు, పెళ్ళామా అని పిలవద్దన్నావు, రాత్రిళ్ళు దొంకోళ్లు పట్టేవాళ్ళ వచ్చి కస్టమర్స్ వదిలేసిన ఫుడ్ని ఎంతైనా తినమన్నావు.
ఆ సంగతి గుర్తుంటే ఇప్పుడు ఎందుకు వచ్చావు?
మా ఎస్పీ మామయ్య దగ్గర ముఖ్యమైన విషయాలు కూపీలాగి నీతో చెప్పమన్నావుగా.
ఆ విషయం ఫోన్లోనే అడవచ్చుగా.
ఏడవచ్చు, అసలు నా బతుకే ఏడుపైపోయింది. చక్కగా మా మామయ్య కూతురుని చేసుకోవలసినండి, పోనీ నిన్నైనా కట్టుకున్నాను కదా అనుకుంటే నువ్వు ఈ క్లబ్ ప్రొపరేటర్ గారి మీద మోజుతో నన్ను ఎదవ కింద జమకట్టేశావు. ఇటు నీకు చెడ్డైపోయి అటు మా మామయ్యకి చెడ్డైపోయి ఎదవా అని బోర్దోడు తగిలించుకుని ఊరంతా తిరుగుతున్నాను. నాతో వచ్చేసే జ్యోతి, మనం వెళ్ళిపోదాం. వచ్చేసేయి, వచ్చే Jyothi.
You bloody dog, వదలనా చెయ్యి. కాసిం, ఇక్కడున్న హద్దులేమిటో అర్థమైందా?
అర్థమైంది, అర్థమైంది.
ఇప్పుడు చెప్పు, నేనెవర్ని?
ఈ క్లబ్కి మహారాణివి, మహారాణి గారి పెంపుడు కుక్కని.
నువ్వెవరివి? మళ్ళీ ఎప్పుడైనా పగటిపూట వస్తావా?
రాను, అర్ధరాత్రి దాటాకే వస్తాను.
గుడ్.
ఇంతకీ నువ్వు తెలుసుకొచ్చిన రహస్యం ఏమిటి?
మా మామయ్య స్పెషల్ బ్రాంచ్ పోలీసుల్ని పిలిచి ఈ క్లబ్ని రాత్రికి రైడ్ చేయమన్నాడు. ఏంటో అతివృష్టి అనావృష్టి.
అక్కాయ్ అక్కాయ్ అక్క అక్క, మన ఇంటికి ఎవరొచ్చారో తెలుసా?
చూశాను. అతను ఎందుకు వచ్చాడు ఇక్కడికి?
మా నాన్నకి విభూదిచ్చి నయం చేయడానికి వచ్చాడు. అక్క, హరిదాస్ లేదు, జై జగజ్జంత్రి అంటే ఎంత విభూది వచ్చింది.
విభూతితో పాటు మీ కళ్ళలో కొట్టడం కారం తెప్పించలేదా?
అయ్యయ్యో, కారం నేను అడగలేదే. నీ కావాలంటే చెప్పు, ఉఫ్ అంటే కారం వచ్చేస్తుంది. అక్క, నువ్వు వెళ్ళి కాసేపు విసిరివా.
దీంతో కాదు, ఆ తల బద్దలైపోయేటట్టు ఇప్పుడే రాయి విసురుతాను.
ఏంటి ఇలా ఉంటుంది? నేనే విసురుతా.
ఏమిటమ్మా నువ్వు చెప్పేది నిజమే?
నిజం బాబాయ్ గారు, దొంగతనం అతని వృత్తి.
అమ్మ బూడిద రాసుకెళ్, విభూతి పేరు మీద నా మొహాన్ని బూడిద రాశానన్నమాట. వాడికి బూడిద ఎలా రాయాలో నేను చెప్తాను, నువ్వు వెళ్ళి వాడిని ఇక్కడికి పంపించు.
అలాగే.
పంపించు పంపించు.
చిరంజీవి, నన్ను పిలిచావా నాయనా? ఏమిటి నాయనా ఆ చూపు? ఇంకాస్త బూడిద నోట్లో పోయమంటావా?
నోరు ముయిరా మాయలు పక్కీర్, నీ సంగతి నాకు ఇప్పుడే తెలిసింది. మర్యాదగా బయటికి పోతావా లేక మక్కిన దాన్ని బొక్కలు దోయించమంటావా?
తొందరపడి రక్తపోటు తెచ్చుకోకు నాయనా. ఎవరి మాయమాటలో విని నీ మనశ్శాంతిని కోల్పోయినట్టున్నావు. నా మహిమ చూపిస్తాను చూడు నాయనా. జై జగజ్జంత్రి.
ఇదేమిటి?
నన్ను మాయల పకీరు అన్నావుగా, ఇదిగో ఇది నా మంత్రదండం.
సారాకొట్టు సాంబయ్య, ఈ టేబుల్ ఫ్యాన్ అండి.
టేబుల్ ఫ్యాన్ ఏంటయ్యా సమ్మర్లోను? ఎయిర్ కూలర్ తగ్గకూడదు.
బ్రాకెట్ కంపెనీ బాబు రానండి, ఓ బకెట్ జమేసుకోండి బాబు.
స్టీల్ బకెట్ ఏంటయ్యా? ఒక స్టీల్ గుండు తెస్తే నీ సొమ్ము ఏం పోయింది?
దీన్ని డిఐజీ గారికి చూపించాననుకో, నీ పని బూడిద రాసి గాడిదెక్కించినట్టు అవుతుంది.
వద్దు బాబు, వద్దు వద్దు. నిన్ను బయటికి పొమ్మన్నానంటే నిజంగా పొమ్మన్నాను అనుకున్నావా? భలేవాడు అయ్యా. నీకు అసలు నా ఇంట్లో ఉండడం ఇష్టం ఉందో లేదో అని ఉత్తుత్తిరే ఒక ఊపి ఊపి చూశాను. నువ్వు నేను ఏ బాబు ఆ టేప్ ఇచ్చేసే బాబు.
తప్పు చిట్టి బాబు, దీనికి మంత్రదండం అని పేరు పెట్టాం కాబట్టి ఇది మాయల పకీరు వద్ద ఉండటమే సహజం. ఇంతకీ నేను ఇక్కడే ఉండొచ్చా?
అయ్యో ఉండవయ్యా మగడా, ఉండు బాబు ఉండు. నువ్వు ఇక్కడే ఉంటే పాముల పుట్ట దగ్గరే పాలడిపో ఉన్నట్టుంటుంది. ఇక్కడ పెట్టి పూజిస్తాను నాయన.
చంటి బాబు, నా గురించి తప్పుగా చెప్పిన మనిషి ఎవరు?
ఆ తులసి మనవరాలు శాంతి బాబు.
వెంటనే ఆవిడ పిలిపించి, నువ్వు అనుకున్నట్టుగా ఈయన మహానగరంలో మాయగాడు కాదమ్మా, మాయానగరంలో మహా మంచివాడు అని చెప్పు. ఏమ్మా?
మళ్ళీ ఆ గొడవ ఎందుకయ్యా బాబు?
చెప్పలేదనుకో ఈ మంత్రదండం డిఐజీగా.
బాబు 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 పిలుస్తాను బాబు, పిలుస్తాను పిలుస్తాను బాబు. అమ్మా తాయారు, ఆ శాస్త్రిలా పిలు.
ఏంటి నాన్న? అలాగే.
పిచ్చి మొహమా.
చూడమ్మా, రాముడు ఎంతో మంచివాడు అనుకునే వాళ్ళు ఉన్నారు. అలాగే పెళ్ళాన్ని అనుమానించాడని, వారిని చెడుచాటు నుండి చంపాడని చెడు చెప్పుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నిజానికి రాముడు ఎంత గొప్పవాడంటే, అదిగో అమ్మో అమ్మా, ఇదిగో ఈ కుర్రాడు ఎంత గొప్పవాడు. ఇటువంటి గొప్పవాడు ఎక్కడో ఉండకుండా ఇక్కడే నాకు అందుబాటులో ఉండడం నా అదృష్టం. ఎందుకంటే ఇలాంటి గొప్పవాళ్ళతో నాకు బోల్డ్ అండ్ డీలింగ్స్ ఉంటాయి.
బాబాయ్,
ఇంకేం అడ్డు చెప్పకు, అలా నిర్ణయం అయిపోయింది. చేతనైతే అతను ఆలనా పాలనా చూసుకో.
బామ్మా ఇలారా. అక్కడేం చేస్తున్నావు?
సపర్యలు, ఉపచర్యలు, పరిచర్యలు.
సపర్యలు చేయడానికి ఆయన అన్న దేవుడా? మళ్ళీ ఎప్పుడైనా హరికథ పురాణాలు అన్నా అంటే ఊరుకోను. ఆ హరిదాస్ మీద భక్తి చూపించావంటే మర్యాద దక్కదు. జాగ్రత్త పదా. అటెక్కడికి? ఇటు. ఆ చేతిలో దేవుడు తోకలాగా పడే రా.
అయ్యో, బామ్మలు ఎందుకు అలా లాక్కెళ్తుంది అక్క?
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. దీన్ని పెట్టుకో.